అద్భుతమైనది ప్రభుని కృప, అతి మధురం అది పొందుట. అద్భుతమైనది ప్రభుని కృప, అతి మధురం అది పొందుట.
Praise the lord. ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున యేసయ్య కృప కార్యక్రమాన్ని వీక్షిస్తున్న నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. మీరిస్తున్న సాక్ష్యాలు బట్టి, ప్రభు మీ జీవితంలో చేస్తున్న మేలులు బట్టి దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు వాక్యం వినడానికి సిద్ధంగా ఉన్నారు కదూ? పరిశుద్ధాత్మ దేవుడు తన సేవకుడును నిలబెట్టి ఈరోజు మనతో ఆయన మాట్లాడబోతూ ఉన్నారు. ఈరోజు మన ధ్యానాంశముగా దేవుడు మీ పక్షమున ఉన్నారు, భయపడవద్దు, ఆశ్చర్యకరమైన సహాయము కలుగును. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయం 11వ మాటను మనం చదువుకుందాం. నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములు గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. ఈ లోకములో మీకు న్యాయం జరగవచ్చు, జరగకపోవచ్చు, కానీ ఇదంతా ఎందుకు జరుగుతూ ఉంది, ఇంత బాధ నేను ఎందుకు అనుభవిస్తూ ఉన్నానని మీరు ఆలోచించవలసిన పని లేదు. కానీ మీకు జరిగినటువంటి నష్టముల నుండి దేవుడు పైకి తీసుకొని వచ్చి రెండింతల మేలులతో, రెండింతల ఆశీర్వాదముతో దేవుడు మిమ్మల్ని సంరక్షించాలని, ప్రేమించాలని, దీవించాలని ఆయన మీ పట్ల సమయోచితమైన గొప్ప సహాయము దయచేయడానికి ఆయన మీ పక్షమున ఉన్నారు. మనము మంచి ప్రవర్తన కలిగిన వారమై యథార్థమైనటువంటి హృదయముతో, మంచి మనస్సాక్షితో మనం జీవించినప్పుడు, మంచి క్రమశిక్షణతో దేవుని యందు భయభక్తులు కలిగినప్పుడు దేవుడు అత్యధికముగా దీవించి ఆశీర్వదించి యథార్థముగా ఉన్నప్పుడు, ఆయన సన్నిధిలో నిందారహితముగా ఉన్నప్పుడు ఆయన కాపాడి సంరక్షించి ప్రేమించి ఆశీర్వదిస్తారు. ఎన్ని కష్టములు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా ఆ బాధలు కష్టములను తొలగించి మేలులను కలుగుజేసి తన కార్యాలు మన పట్ల దేవుడు జరిగిస్తారు. బైబిల్ గ్రంథములో దానియేలు గ్రంథము 6వ అధ్యాయం 22వ మాటను మనం చూద్దాం. నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూత పంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు ముయించెను.
దానియేలు ప్రార్థనాపరుడు, నిందారహితుడు, ఓర్పు కలిగినటువంటి వాడు, యథార్థముగా ప్రవర్తించిన వాడు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు. అటువంటి దానియేలు ప్రార్థన చేస్తూ ఉన్నాడు అన్న కారణంతో రాజాజ్ఞ ధిక్కరించాడని దానియేలును సింహాల బోనులో పడవేశారు. అటువంటి విపత్కర పరిస్థితుల్లో దానియేలు నమ్మకస్తుడుగాను దేవుని యందు భయభక్తులు కలిగిన వాడుగాను జీవించాడు గనుక సింహాలు అతనికి ఎటువంటి హాని కూడా తలపెట్టలేదు. గమనించండి, దేవుని యందు భయభక్తులు కలిగి నిర్దోషముగాను యథార్థముగాను జీవించినప్పుడు ఎవరు ఎటువంటి ఆయుధములు మన మీద ప్రయోగించినా అవి ఎంత మాత్రం కూడా మనకు హాని తలపెట్టవు. దానియేలు విషయంలో మనం చూసినట్లయితే అతను మంచి విశ్వాసవీరుడు, యథార్థం కలిగిన వాడు, నిష్కలంకుడు, పరిశుద్ధుడిగా దేవుని కొరకు బ్రతికినటువంటి వాడు గనుక సింహాలు కూడా దానియేలుకు సాష్టాంగ నమస్కారం చేసి ఉన్నాయి. దానియేలు కాపాడబడుట అనే విషయాన్ని తెలుసుకున్నటువంటి రాజు దానియేలు మీద నింద మోపిన వారికి ఏమి జరిగిందో చూడండి. దానియేలు గ్రంథము 6వ అధ్యాయం 24వ మాటలో, రాజు ఆజ్ఞ ఇయ్యగా దానియేలు మీద నింద మోపిన ఆ మనుషులను వారు తోడుకొని వచ్చి సింహముల గుహలో పడద్రోసిరి. వారిని, వారి కుమారులను, వారి భార్యలను పడద్రోసిరి. వారు ఆ గుహ అడుగునకు రాకమునుపే సింహముల పాలైరి. సింహములు వారి ఎముకలను సహితము పగులు గొరికి పొడి చేసెను. కొన్ని సందర్భాల్లో మనకు మనమే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటిచ్చినప్పుడు వ్యతిరేక శక్తుల మీద, అపవాది శక్తుల మీద, సాతాను శక్తుల మీద ఎలాగూ యుద్ధం చేయాలో, ఎలాగూ లయం చేయాలో, ఎలాగో వారిని పాడు చేయాలో, ఎలాగో వారిని పతనం చేయాలో సమస్తము కూడా దేవునికి తెలుసు. ఎందుకంటే కంటిని నిర్మించిన వాడు కానకుండునా, చెవులను నిర్మించిన వాడు వినకుండునని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నీ మీద ఎవరైతే వ్యతిరేకముగా ఆలోచిస్తూ ఉన్నారో, వ్యతిరేకముగా పన్నాగాలు పన్నుతూ ఉన్నారో, నిన్ను పడగొట్టాలని, పడేయాలని, బాధకు గురి చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారో వారి ఎదురుగా దేవుడు నిన్ను తలగా నియమిస్తారు కానీ, పైవారిగా ఉంచుతారు కానీ, ఎప్పుడు కూడా అధమ స్థితిలో, క్రింద పడినటువంటి స్థితిలో దేవుడు నిన్ను ఎన్నడూ కూడా ఆయన పడేరు, ఆయన అలా ఉంచరు. నీకు వ్యతిరేకముగా ఉన్న ప్రతి వ్యతిరేకతను కూడా ఆయన విరచవేసి, అణిచివేసి, శత్రువుల ద్వారా వచ్చినటువంటి బాణములను దేవుడు విరిచి దేవుడు నీకు జయాన్ని అనుగ్రహిస్తారు.
యెషయా గ్రంథం 40 అధ్యాయం 31వ మాట మనం చూస్తే, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు, వారు పక్షి రాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. అమూల్యమైనటువంటి దేవుని వాగ్దానం, శ్రేష్టమైనటువంటి దేవుని వాగ్దానం, ఇది మన కొరకే దేవుడు వ్రాయించినటువంటి అమూల్యమైనటువంటి మాట. దేవుని కొరకు ఎవరైతే ఎదురు చూస్తారో, నిర్దోషముగా యథార్థముగా ప్రవర్తిస్తారో, పక్షి రాజుల వలె వారు ఎప్పుడు కూడా ఉల్లాసముగా, ఉత్సాహముగా, సంతోషముగా, ఆనందముగా జీవిస్తూ దేవుడు అనుగ్రహించినటువంటి నూతన బలము, నూతన శక్తి, నూతన అభిషేకం, నూతన దీవెన, నూతన ఆశీర్వాదం, నూతన సమృద్ధి అనేటువంటిది తాను ప్రేమించిన వారికి దేవుడు సమృద్ధిగా అనుగ్రహిస్తారు. నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరు యథార్థముగా ప్రవర్తించినప్పుడు, యథార్థంగా జీవించినప్పుడు, నిర్దోషిగా బ్రతికినప్పుడు అనేక మంది మీ మీద పన్నాగాలు పనినా వారిని చూచి ఎంత మాత్రం దిగులు చెందొద్దు, బాధపడొద్దు. దేవుడు మీ వెనుక, మీ ముందు ఆయన ఉన్నారు అనే విషయాన్ని మీరు విశ్వసించండి. దేవుని వైపు చూచి మీ చింత, మీ కష్టం, మీ బాధ దేవునికి అప్పగించండి. మీకు కలిగినటువంటి శ్రమలో ఈ లోకం వైపు చూస్తే ఎటువంటి ప్రయోజనం లేదు, కానీ అంత శూన్యమే. దేవుని ఎదుటికి మీరు వచ్చి దేవుని పాదాల దగ్గర మొర్రపెట్టి దైవ సన్నిధానం కొరకు మీరు ఎదురు చూచినట్లయితే దేవుడు తన దీవెన ఆశీర్వాదం ప్రభు మీకు దయచేస్తారు. ఒక యవనస్తుడు ఒక ఉల్లిపాయని తీసుకొని దానిలో ఏముందో కనిపెట్టాలని ఒక్కొక్క పొర తీస్తూ ఉంటే చివరికి అందులో ఏది కూడా కనుక్కోలేకపోయాడు. అలానే ఈ లోకంలో కూడా ఏదో ఉంది, ఏదో చూడాలి, ఏదో అనుభవించాలి అన్న ఆశలు కోరికలు ఉండటం సహజమే. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, ఈ లోకంలో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపడమే తప్ప అవి దేవుని వల్ల కాదు, మనుషుల వల్ల కలిగినవి. ఈ లోకాశలు అంతకు మించి లోకంలో ఏమీ కూడా లేదు. శరీరం ఎప్పుడు కూడా ఉన్నది ఉపయోగించుకోకుండా లేని దాని కొరకు ఎదురు చూస్తూ ఉంటుంది. నేత్రము ఎప్పుడూ కూడా కంటికి కనబడింది ఏదో ఉందని ఆశపడుతూ ఉంటుంది. అలానే ఈ లోకములో దేవుడిచ్చినవి సంతోషంతో అనుభవించకుండా ఇంకా లోకంలో ఏవైతే ఉన్నాయో వాటిని ఇంకా పొందాలని ఈ బయట ఉన్నటువంటి శరీరం ఇంకా ఆశపడుతూ ఉంటుంది. కానీ ఇవన్నీ కూడా వ్యర్థమే, ఇవన్నీ కూడా ఉపయోగం లేనివే. కానీ దేవుని ప్రేమ, దేవుని సన్నిధి, దేవుని శక్తి, దేవుని అభిషేకం ఎప్పుడు కూడా నీ ప్రాణాత్మ శరీరాలకు బలమును, శక్తిని, కృపను, సమృద్ధిని, ఆశీర్వాదమును ధారాళముగా ఇస్తూ ఉంటుంది.
ఈ లోకంలో అనేక మంది సంతోషం సమాధానం కావాలని వెతుకుతూ ఉన్నారు. కానీ ఈ సంతోషం సమాధానం ఎక్కడ దొరుకుతుంది? ఒక దేవుని దగ్గర తప్ప. మనం దేవుని యొద్ద నుండి గొప్ప ఫలితాలు పొందాలంటే, గొప్ప విజయాలను చూడాలంటే పట్టుదల కలిగి ప్రార్థించి దేవుని పాదాలు పట్టుకోవటమే సరైనటువంటి విధానం. యెహోషువ ప్రార్థన చూడండి. యెహోషువ గ్రంథము 10వ అధ్యాయం 12 నుండి 14 వచనాలు మనం చూస్తే, యెహోవా ఇశ్రాయేలీయుల ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలీయులు విడుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను. సూర్యుడా, నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా, నీవు అయ్యాలోను లోయలో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకునే వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను అను మాట యాషారు గ్రంథంలో వ్రాయబడి ఉన్నది కదా. సూర్యుడు ఆకాశం మధ్యమున నిలిచి ఇంచుమించు ఒకనాడెల్లా అస్తమింప త్వరపడలేదు. యెహోవా ఒక నరుని మనవి వినిన ఆ దినము వంటి దినము దానికి ముందే గాని దానికి తరువాతనే గాని ఉండలేదు. నాడు యెహోవా ఇశ్రాయేలీయుల పక్షముగా యుద్ధము చేసెను. యెహోషువ నాయకత్వంలో ఇశ్రాయేలీయులు అమోరీయులతో యుద్ధం చేస్తున్నప్పుడు యెహోషువ దేవుని సన్నిధిలో ప్రార్థించి దేవుణ్ణి పట్టుకొని సూర్యుడి గురించి చంద్రుడి గురించి దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు సూర్యుడు ఆగిపోయినట్లుగా చంద్రుడు నిలిచిపోయినట్లుగా యెహోషువ ప్రార్థన ఆలకించి దేవుడు అక్కడ అద్భుత కార్యం చేసి ఉన్నారు. యెహోషువ ప్రార్థన శక్తివంతమైనది. ఎంతో విశ్వాసముతో దేవుని పాదాలు పట్టుకున్నప్పుడు దేవుడే ఇశ్రాయేలీయుల పక్షమున గొప్ప యుద్ధం చేసి దేవుడు వారికి విజయాన్ని అనుగ్రహించాడు. మన విశ్వాస జీవితంలో ప్రార్థన అనేటువంటిది ఒక ఊపిరి వంటిది. గొప్ప గొప్ప నాయకులు, గొప్ప గొప్ప భక్తి పరులు దైవ సన్నిధిలో ప్రార్థించి ఎన్నో విజయాలు, ఎన్నో ఆశీర్వాదాలు, ఎన్నో దీవెనలు పొంది ఉన్నట్టుగా దేవుని గ్రంథంలో వ్రాయబడ్డాయి. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే మోషే, ఏలియా, దావీదు, సొలొమోను ఇలా అనేక మంది భక్తులు దేవుని సన్నిధిలో ప్రార్థించారు, దైవాశీర్వాదాలు పొందారు. గొప్ప నాయకులుగాను యథార్థపరులైనటువంటి దేవునికి ఇష్టలుగాను జీవిస్తూ వారు అనేకమైనటువంటి విషయాలు వారి జీవితాల్లో అనుభవించారు. నా ప్రియ సహోదరి సహోదరులారా, మీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఏదైనా బాధ వచ్చినప్పుడు, ఏదైనా దుఃఖం వచ్చినప్పుడు, ఏదైనా నింద అవమానం ఎదుర్కొన్నప్పుడు వాళ్ళతో వీళ్ళతో చెప్పవలసినటువంటి పని లేదు. కానీ దైవ సన్నిధిలో ప్రార్థించండి, దైవ సన్నిధిలో విజ్ఞాపన చేయండి, దేవునికి ఆ సమస్యను అప్పగించండి. దేవుడు మీకు ఖచ్చితంగా సమాధానం ఇస్తారు. ఆయన ప్రజలుగా మనకుండవలసినటువంటి తీరు గురించి, మనకుండవలసినటువంటి ప్రవర్తన గురించి దేవుని వాక్యం ఈ విధంగా బోధిస్తూ ఉంది.
రెండవ దినవృత్తాంతాల గ్రంథము 7వ అధ్యాయం 14వ మాట మనం చూస్తే, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరుచుదును. మనల్ని మనం తగ్గించుకొని దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసిన యెడల, మన అపరాధములు దేవుని పాదాల దగ్గర ఒప్పుకొని యెడల, నిండు మనసుతో మనం ప్రార్థన చేస్తే దేవుడు తాను ఏదైతే మనకు వాగ్దానం చేశారో, దేవుడు ఏదైతే మనకి అనుగ్రహించాలని ఇష్టపడుతూ ఉన్నారో ఆ వాగ్దానములను ప్రార్థన ద్వారా మనం స్వతంత్రించుకోవచ్చు. విజ్ఞాపన ద్వారా దేవుని ఆశీర్వాదములను మనం పొందవచ్చు. దేవుడిచ్చే సమాధానం ప్రార్థన ద్వారా మాత్రమే మనం సంపాదించుకోగలం. దేవుడు ప్రార్థనకు సమాధానం ఇవ్వకపోయేసరికి చాలామందికి చిరాకు, కోపం, నిరుత్సాహం, బలహీనత అన్నీ కూడా ఆవరించి, నేను దేవునికి అడిగి ఉన్నాను, ప్రార్థించాను, ఎదురు చూశాను, కానీ దేవుడు నా విషయంలో ఎందుకు తన చిత్తాన్ని బయలుపరచలేదు, ఎందుకు నాకు సహాయము చేయలేదు, ఎందుకు నా మొర ఆలకించలేదు అన్న నిరుత్సాహంతో, నిస్పృహతో మీరుంటూ ఉన్నారా? దేవుడు ఖచ్చితమైనటువంటి సమాధానం ప్రార్థన ద్వారా మీకు అనుగ్రహిస్తారు. సంతోషము గల మనస్సు ఆరోగ్యానికి కారణం. దేవుని సన్నిధిలో మనం ప్రార్థిస్తే అట్టి సంతోషము, సమాధానం, ఆరోగ్యం దేవుని యొద్ద నుండి మనం పొందుకుంటాం. అత్యవసర ప్రథమ చికిత్స చేసే వ్యక్తి ప్రమాదంలో ఉన్నటువంటి బాధితుడను చూచి అతడు ఎంత మాత్రం కూడా వెనుకంజ వేయడు, కానీ తన వైద్య శాస్త్ర ప్రావీణ్యత అంతా ఉపయోగించి ఆ బాధితుడికి తాను చేయవలసినటువంటి సహాయము నిండు మనసుతో చేసి అతడు కోలుకునేటట్లుగా చాలా శ్రద్ధ తీసుకుంటాడు కదండి. దేవుడు ఈ లోక వైద్యుల కంటే చాలా గొప్పవాడు. బాధ కలగకముందే, కష్టము కలగకముందే నీ బాధ, నీ కష్టం ఎరిగినటువంటి దేవుడు నిండు మనసుతో ఆయన నిన్ను ఆదుకొనడమే కాకుండా, ప్రేమించడమే కాకుండా నిన్ను దీవించి ఆశీర్వదించి సహాయము చేయటానికి ఎప్పుడూ కూడా నీ పట్ల దేవుడు ప్రణాళిక కలిగి ఉన్నారు. దేవుడు గొప్పవాడు, కనికరము కలిగిన వాడు, న్యాయవంతుడు, పరిశుద్ధుడు, సర్వశక్తి కలిగిన వాడు కనుక ఆయన నీ చెయ్యి నీ చెయ్యి విడవరు. ఇంకా దేవుని లేఖనాల్లో మనం చూస్తే న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయం 12వ మాట, యెహోవా దూత అతనికి కనబడి పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా, గిద్యోను మనస్సే గోత్రికుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, విశ్వాసపరుడు, దేవుని ఆత్మను పొందినటువంటి వాడు. శ్రేష్టమైన అతి కొద్ది మంది వ్యక్తులతో మిద్యానీయులను ఓడించి ఇశ్రాయేలీలకు గొప్ప విజయాన్ని కలుగు చేయటానికి గిద్యోను మూలకారకుడయ్యాడు. గిద్యోనుకు దేవుడిచ్చిన వాగ్దానం, నీవు భయపడకు, నేను నీకు సహాయముగా ఉంటానని. ఎంత గొప్ప వాగ్దానాలు, ఎంత గొప్ప శ్రేష్టమైన మాటలు, ఎంత వాగ్దానముతో నిరీక్షణ కలిగినటువంటి దైవిక సంబంధమైనటువంటి నడిపింపు. మన విశ్వాస జీవితంలో కూడా అవిశ్వాసం, అపనమ్మకం ఇవన్నీ కూడా సాతానుగాడు వేసే బాణాలు. వాటిని మనం వెరచి దైవిక శక్తితో ముందు కొనసాగి నిండు విశ్వాసముతో దేవునిలో మనం బ్రతికినప్పుడు, జీవించినప్పుడు దేవుడు గొప్ప విజయాలను, గొప్ప ఆశీర్వాదములను, గొప్ప సమృద్ధిని ఆయన ధారాళంగా మనకు అనుగ్రహిస్తారు. ప్రభువునందు విశ్వాసం ఉంచండి, ప్రభువునందు నమ్మకం ఉంచండి, ప్రభువునందు యథార్థమైనటువంటి జీవితం కలిగి జీవించండి. మీకు ఎంతమంది వ్యతిరేకులు ఉన్నప్పటికి కూడా వారిని అణిచివేసి దేవుడు మిమ్మల్ని బాగు చేయటానికి, మరలా కట్టడానికి, మరలా నిలబెట్టడానికి దేవుడు తన శక్తిని, తన సహాయమును మీకు దయచేస్తారు. దేవుడు నీ పక్షముగా ఉన్నారు, భయపడవద్దు, ఆశ్చర్యకరమైనటువంటి సహాయము మీకు కలుగుతుంది. దేవుడు నా పక్షాన ఉన్నాడు అనే బలము, విశ్వాసం, నిరీక్షణ అనేటువంటిది మనల్ని ఖచ్చితంగా నిలబెడుతుంది, సమృద్ధికరమైనటువంటి రహదారిలో మనల్ని నడిపిస్తుంది. నా విశ్వాస జీవితంలో అనేక వ్యతిరేక శక్తుల మధ్య దేవుని పరిచర్య చేసినప్పుడు, సాతాను శక్తులు విజృంభించినప్పటికి కూడా, సాతాను శక్తులు పడదోయడానికి ప్రయత్నించినప్పటికి కూడా దేవుడు తన అమూల్యమైనటువంటి శక్తితో, దేవుడు తన అమూల్యమైనటువంటి బలముతో, దేవుడు తన అమూల్యమైనటువంటి కృపతో అనుక్షణము కూడా దేవుడు నన్ను కాపాడి, సంరక్షించి, ప్రేమించి, ఆశీర్వదించి నిలబెట్టి దైవ వాక్యాన్ని బలముగా అందించే గొప్ప మహత్తరమైనటువంటి బాధ్యత దేవుడు అనుగ్రహించాడు. అంత మాత్రం కాకుండా దేవుడు నాకు ఇచ్చినటువంటి భార్యను, దేవుడు నాకు ఇచ్చినటువంటి బిడ్డలను, దేవుడు నాకు ఇచ్చినటువంటి కుటుంబీకులను, దేవుడు నాకు ఇచ్చిన మంచి స్నేహితులను, దేవుడు నాకు ఇచ్చినటువంటి రక్త సంబంధికులను దేవుడు ఎంతగానో దీవించి ఆశీర్వదించారు. కష్టకాలంలో, శ్రమకాలంలో వారు నన్ను బలపరచడమే కాకుండా దేవుడు ఎంతగానో తన శక్తినిచ్చి తన కృపలో, తన కనికరములో ఆయన ముందుకు నడిపిస్తూ ఉన్నారు. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బలం మీద ఆధారపడిన వారు, దేవుని శక్తి మీద ఆధారపడిన వారు, దేవుని కనికరం మీద ఆధారపడిన వారు ఎంత మాత్రం కృంగిపోని అవసరం లేదు, ఎంత మాత్రం బలహీనపడిన అవసరం లేదు, ఎంత మాత్రం కూడా నిరుత్సాహపడిన అవసరం లేదు. కానీ దేవుడు మన పక్షమున ఉంటుండగా మనకు విరోధులు ఎవరు కూడా ఉండలేరు, ఉండబోరు. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు తాను ప్రేమించినటువంటి ప్రియ బిడ్డలము గనుక ఆయన మన చుట్టూ కూడా కంచి వేసి భద్రతగా ఉండి సంరక్షకుడుగా ఉండి మనల్ని ప్రేమించి దీవించి ఆశీర్వదించి ఆయన ముందుకు నడిపిస్తారు. మీరెంత మాత్రం భయపడొద్దు, కృంగిపోవద్దు, నలిగిపోవద్దు, నిస్సహాయ పరిస్థితుల్లో జారిపోవద్దు. దేవుడిచ్చినటువంటి బలముతో, దేవుడిచ్చినటువంటి శక్తితో, దేవుడిచ్చినటువంటి కృపతో, కనికరముతో మరలా మీరు నిలదొక్కునే శక్తిని దేవుడు అనుగ్రహించబోతూ ఉన్నాడు. గనుక దేవుడు మీ పక్షాన ఉండి మీ జీవితంలో తన ఆశ్చర్యమైనటువంటి కార్యాలు జరిగించి మిమ్మల్ని బలపరచి, నడిపించి, స్థిరపరచి తన కృప మీకు అనుగ్రహించును గాక. దానియేలు, యెహోషువ, గిద్యోను వలె దైవ సన్నిధిలో ధైర్యముగా నిలబడండి, ధైర్యముగా ప్రార్థించండి, ధైర్యముగా ముందు కొనసాగండి. దానియేలు పక్షముగా దేవుడు తోడై ఉన్నట్లుగా, యెహోషువ పక్షముగా దేవుడు తోడై ఉన్నట్లుగా, గిద్యోను పక్షముగా దేవుడు తోడై ఉన్నట్లుగా మీ పక్షముగా దేవుడు తోడై ఉండి ఆశ్చర్యకరమైన తన సహాయకరమైనటువంటి కార్యాలు ప్రభు మీ జీవితంలో జరిగించునుగాక. ఆమేన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధాత్మ దేవుడు తన సేవకుడు నిలబెట్టి ఎంతవరకు మనతో ప్రభు తన వాక్యం ద్వారా మాట్లాడి ఉన్నారు కదా. ఈ సమయంలో మీకు ఎటువంటి సమస్య ఉన్నా, ఎటువంటి కష్టమున్నా, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, బిడ్డల యొక్క భవిష్యత్తు, మీ పిల్లల పరీక్షలు, ఇవన్నీ ఉన్నాయా? మీ వ్యాపారంలో అభివృద్ధి, మీరు చేస్తున్న ఉద్యోగుల ప్రమోషన్లు, లేదా అంతర్గతంగా మీకు ఏదైతే ఉన్నాయో ప్రభువు సన్నిధిలో దైవజనుడిగా నేను ప్రార్థిస్తూ ఉండగా నా ప్రార్థనలో మీరు కూడా ఏకీభవించండి. మీ ఎడమ చేయి గుండె మీద పెట్టుకొని కుడిచే ఆకాశం వైపెత్తి దైవ సన్నిధిలో విజ్ఞాపన చేద్దాం. దేవుడు అమూల్యమైన తన కృపతో కనికరంతో గొప్ప సమాధానం ఇచ్చి ప్రార్థనకు జవాబిచ్చి ఆయన ఆశీర్వదించబోతూ ఉన్నారు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, కృప కలిగిన మా రక్షక, ఎంతోమంది ఈ వాక్యాన్ని విని ప్రార్థనలు ఏకీభవిస్తూ ఉన్నారు. యేసు క్రీస్తు నామమున నా తండ్రి, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, బిడ్డల యొక్క భవిష్యత్తు గురించి ఎంతోమంది వేదన చెందుతూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. యేసు క్రీస్తు నామమున వారి యొక్క బాధ, వారి యొక్క కష్టం, వారి యొక్క శ్రమ, వారి యొక్క కృంగుదల యేసు నామమున బయటికి పోవును గాక. నా తండ్రి నాయన, పిల్లలు ఎంతోమంది పరీక్షలు రాస్తూ ఉన్నారు, ఆ పరీక్షల్లో మంచి విజయము కలుగును గాక. ఎంతమంది వ్యాపారాలు చేస్తూ ఉన్నారు, ఆ వ్యాపారాల్లో మంచి అభివృద్ధి కలుగును గాక. ఎంతమంది ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు, ఆ ఉద్యోగాల్లో ప్రమోషన్లు వచ్చును గాక. ఎంతోమంది బిడ్డలు వివాహాలు కాక ఎదురు చూస్తూ ఉన్నారు, ఆ వివాహాల్లో అద్భుతాలు జరుగును గాక. ఎంతోమంది నాయన మానసిక శారీరక బాధలతో నలిగిపోతూ ఉన్నారు, వారికి విడుదల విమోచన కలుగును గాక. నా తండ్రి యేసయ్య కృప కార్యక్రమాన్ని నిండు మనసుతో ఎంతోమంది నాయన ఈ కార్యక్రమాలను వెనుక నుండి బలపరుస్తూ ఉన్నారు, వారి మీదకి రెండింతల ఆశీర్వాదం కలుగునుగాక, రెండింతల దీవెన కలుగునుగాక, సర్వ సమృద్ధితో ప్రియబిడ్డలో ఆశీర్వదింపబడునుగాక. తండ్రి నా ప్రార్థన ఆలకించి సమాధానం దయచేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మన ప్రార్థన ఆలకించి ఉన్నారు. ఖచ్చితంగా దేవుడు సమాధానం ఇచ్చి మిమ్మల్ని ఆశీర్వదించబోతూ ఉన్నారు. అంత మాత్రమే కాకుండా యేసయ్య కృప కార్యక్రమాలు ఇంత విజయవంతంగా జరుగుతున్నాయంటే కేవలం మీ ప్రార్థన, మీ సహాయమే. ఈ కార్యక్రమాలు ఇంకా విజయవంతంగా జరిగేటట్లుగా ప్రార్థన చేయండి, ఆర్థికంగా సహాయం చేసి ఈ కార్యక్రమాల్ని బలపరచండి. మనందరము కూడా దేవుని సువార్త ప్రకటిస్తూ, దేవుని రాజ్యాన్ని కడుతూ, ప్రభు యొక్క పనిలో మనందరం కూడా పాలిభాగస్తులుగా ఉంటూ, నెమ్మది లేనటువంటి వారికి, అనేక మంది నలిగిన వారికి దేవుని వాక్యం సమాధానం, సంతోషం కలుగు చేస్తుంది. అనేక మందికి రక్షణ, మారు మనసు కలిగి యేసు క్రీస్తు ప్రభువు ద్వారా దేవుని ప్రేమను పొందడానికి గొప్ప సాధనమై ఉంటుంది. దేవుని పనిలో మనందరం పాలిభాగస్తులుగా ఉందాం, దేవుని రాజ్యాన్ని కడదాం, రెండింతల ఆశీర్వాదాన్ని మనం పొందుకుందాం. ఈ సమయంలో దైవాశీర్వాదాన్ని మనం తీసుకుందాం. ఇప్పుడు మన తండ్రిని దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం సన్నిధి సదాకాలం మనకు తోడయుండును గాక. ఆమేన్, ఆమేన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు చిత్తమైతే మరలా ఇదే సమయానికి మనం కలుసుకుందాం. అంతవరకు యేసయ్య కృప, యేసయ్య కనికరం, యేసయ్య తోడు మీకు వచ్చును గాక. May God bless you.
దేవునికి వందనములండి. పాస్టర్ గారికి వందనములు. నా పేరు గ్లోరీ అండి. నేను చెప్పబోయే సాక్ష్యం ఏమిటంటే, మా అమ్మ నాన్న బాగా పేదరికంలో ఉండేవారు. నన్ను చదివించలేని పరిస్థితిలో హాస్టల్లో జాయిన్ చేశారండి. మరి నన్ను హాస్టల్లో జాయిన్ చేసిన తర్వాత 5th నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా హాస్టల్లో చదువు కొనసాగించాను నేను. అప్పటికి కూడా అన్యురాలుగా ఉండేదాన్ని. ఆ తర్వాత నేను దేవుణ్ణి తెలుసుకోగలిగానండి. మరి ఎలాగా చదువుకోలేని పరిస్థితుల్లోనూ మా అమ్మ వాళ్ళు మరి మ్యారేజ్ చేసేస్తానని అనేవారండి. అయిన తర్వాత అప్పుడు ఆలోచన చేశాను నేను, మరి ఎలా చదువుకోవాలి తండ్రి అని నేను రోజు దేవునికి ప్రార్థన చేసేదాన్ని. హాస్టల్లో ఉన్నప్పుడు కూడా బాగా ప్రార్థన చేసుకునేదాన్ని నేను. ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు నువ్వు అడిగిన దానికంటే అత్యధికంగా ఇచ్చే దేవుడండి మరి మీ దేవుడు అని వాక్యం ద్వారా నాతో మాట్లాడాడండి దేవుడు. మరి దేవుడు నాకు మంచి భర్తని ఇచ్చాడండి. మరి నా భర్త మరి నేను చదువుకుంటాను అన్నప్పుడు నాతో పాటు సహకరించాడండి. నేను నర్సింగ్ చదివానండి. మరి ఇప్పుడు నాకు మంచి జాబ్ ఇచ్చాడండి దేవుడు. ఆ జాబ్ చేస్తుండగానే మధ్యలో అనారోగ్య పరిస్థితి వచ్చిందండి. కాళ్ళు చేతులు అస్సలు వచ్చేవి కాదండి నాకు. దురాత్మ అంధకార శక్తులు నన్ను ఎక్కువగా పీడిస్తూ ఉండేయండి. మరి నన్ను మరి దేవుడికి ప్రార్థన చేస్తూ ఉండేదాన్ని. అప్పుడే పాస్టర్ గారు మరి పూర్ణ మార్కెట్ వచ్చి, అమ్మా నువ్వు ఆత్మీయంగా దేవునిలో బలపడలేదు, నువ్వు ఇంకానా, నువ్వు బాగా దేవునిలో బలపడాలంటే క్రైస్ట్ షారోన్ మినిస్ట్రీస్కి రావాలమ్మా నువ్వు. మరి దేవుడు ఆత్మీయంగా బలపడ్డాము. మరి మేము మరి దేవుడు మరి కాళ్ళు పడిపోయినప్పుడు మాత్రం బాగా స్వస్థత ఇచ్చాడండి. పాస్టర్ గారు వచ్చి ప్రేయర్ చేశారు ఇంటికి వచ్చి. మరి ఎంతగానో దీవించాడండి, ఆశీర్వదించాడండి దేవుడు. మీరు కూడా యేసుప్రభుని నమ్ముకోండి, దేవుడు మీ జీవితంలో కార్యాలు చేస్తాడు. మా కోసం ప్రార్థన చేసిన పాస్టర్ గారికి వందనములు, దేవునికి వందనములు. దేవుడి చిన్న సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ప్రతి మనిషి సమాజానికి ఏదో ఒక చిన్న సహాయమైనా చేయాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. కానీ ఆ సహాయం ఎలా చేయాలో ఎవరికీ స్పష్టముగా తెలిసి ఉండదు. నేడుండి రేపు రాలిపోయే పువ్వు తానున్నంతకాలం సువాసన వెదజల్లుతూనే ఉంటుంది. మరి మన సంగతి ఏంటి? సాయం చేయడం అంటే మనకు తోచినప్పుడు తోచినంత సాయం చేయడం కాదు. ఎదుటివారికి అవసరమైనప్పుడు అవసరమైనంత సాయం చేయాలి. ఇటువంటి ఆశయముతో ప్రారంభమైనదే యాళ్ళ ఫౌండేషన్. యాళ్ళ ఫౌండేషన్ ద్వారా పేద పిల్లలకు వస్త్రాలు, ఆహార పంపిణీ, వారి చదువులకు అవసరమైన స్కాలర్షిప్స్, స్టడీ మెటీరియల్, ట్యూషన్ ఫీజులు, వృద్ధులకు వసతి సదుపాయం, ఆహార పంపిణీ, అనాథులకు విధవరాండ్రకు తగిన తోడ్పాటు, ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు అత్యవసర సహాయము మొదలగు కార్యక్రమాలు యాళ్ళ ఫౌండేషన్ ద్వారా చేయడం జరుగుతుంది. ఈ గొప్ప పనిలో మీరు పాలిభాగస్తులుగా ఉండవచ్చు. సహకరించండి, స్పందించండి. మీ కానుకలు, విరాళాలను యాళ్ళ ఫౌండేషన్ అనే అకౌంటుకు పంపించవచ్చు. సెక్షన్ 80G income tax act 1961 ప్రకారం ఆదాయ పన్ను రాయితీ లభించును.
రండి, మీరు పాల్గొనండి. ఈ సాంఘిక సేవలో మీరు భాగస్వాములుగా ఉంటూ సమాజానికి మేలైనటువంటి పనులు చేద్దాం. మన వంతు సహాయంతో అనేక మందిని ఆదరిద్దాం.
Our address Y Muralidhar Moses, Christ Sharon Church, near IFB Point, Ratnam Gardens, Visakhapatnam 2, Andhra Pradesh, India. Our phone numbers 9848293089 and 9848343089.